సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను సీతాఫలం మండి దగ్గర ఉంటాను. నా పేరు నాగభూషణము.
ఓకే.
అయితే మా భార్య పేరులో నేను 2016లో అక్కడ ప్లాట్లు కొనుక్కున్నాము. అయితే ఇది మొత్తము కంప్లీట్ 61.34 గుంటల ఎకరాలు మొత్తం కంప్లీట్ ల్యాండ్. ఇది శంషాబాద్ కిష్టయ్య అనే అతనిది ఈ ల్యాండు. అయితే ఆ కిష్టయ్య ఏం చేసిందంటే 1971లో కాప్రా మున్సిపాలిటీ నుండి గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకొని లేఅవుట్ చేసిండు. ఆ లేఅవుట్లో ఒక్కొక్కటి 300 గజాల చొప్పున 706 ప్లాట్లు చేసిండు. ఆ 706 ప్లాట్లు అందరూ ఇప్పుడు ప్లాట్ ఓనర్స్ అందరూ ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళు ఎవరెవరు ఎక్కడెక్కడో అందరూ తీసుకున్నాము. 706 ప్లాట్లు మేము తీసుకున్న తర్వాత అది ఆయన 71 లేఅవుట్ చేస్తే 83 నుండి అమ్మడం స్టార్ట్ చేసిండు. చేసిన మటుకు లేఅవుట్ 71లోనే, కానీ ప్లాట్లు అమ్మడము 83 నుండి స్టార్ట్ చేసిండు.
71.
83 నుండి 2000 వరకు అమ్మేసిండు.
ఓకే.
అందరూ కొనుక్కున్నారు. 706 ప్లాట్లు అందరూ ఇండివిజువల్ ఎవరు వాళ్ళు కొనుక్కున్నాము. కొనుక్కున్న తర్వాత ఏదో రకం ప్రేమ్ సాగర్ రావు అక్కడ ఎంటర్ అయ్యిండు. అయ్యేసేసి కొంత ఒక మంది దగ్గర నుండి ఒక 10 ప్లాట్లు అట్లా తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఏం చేసిండంటే అక్కడ నా ప్లాట్లకు నేను సెక్యూరిటీ పెట్టుకుంటా, నేను కొనుక్కున్నా కదా నాకు సెక్యూరిటీ పెట్టుకుంటా అంటే సరే పెట్టుకుని మనకేమో ఆయన ఆయన పెట్టుకుంటున్నాను. మేము ముందు ఫస్ట్ స్టార్టింగ్లో ఒక 10 కొనుక్కున్నాడు.
ఎన్ని ప్లాట్లు కొన్నాడు ప్రేమ్ సాగర్?
10 కొనుక్కొని 10కే నేను సెక్యూరిటీ పెట్టుకుంటా అని చెప్పేసి కొంతమందిని తీసుకొచ్చి పేరుకు సెక్యూరిటీ ముసుగు గుండాల ముసుగులో అక్కడ సెక్యూరిటీ పెట్టేసేసి మా వాళ్ళు సైట్లకు ఎప్పుడైనా వెళ్ళేసేసి మేము మా ప్లాట్ చూసుకుందామని చెప్పేసి ఎవరైనా వెళ్తారు కదా, అంటే అందరం వెళ్ళము, ఎప్పుడు ఎవరికి వీలుంటే అట్లా వెళ్తాం కదా.
అవును.
వెళ్ళినప్పుడు వాళ్ళని బెదిరియడం, ఇదంతా మొత్తం కంప్లీట్ మా ప్రేమ్ సాగర్ రావుదే, మీరు ఎవరు ఇక్కడ రావద్దు, ఇక్కడికి వచ్చేస్తే మిమ్మల్ని చంపేసేస్తా అని చెప్పి అందరినీ బెదిరియడం. అయితే కొంతమంది ఏమైపోయింది, భయపడిపోయారు. భయపడి ఆ రకంగా కొట్టిండు కూడా. కొట్టించిన తర్వాత కొంతమంది భయపడిపోయేసేసి సరే ఆయన ఎంతో కొంత మళ్ళీ వాళ్ళే చెప్పడం, మీకు డబ్బులు ఏమైనా కావాలంటే మా ప్రేమ్ సాగర్ రావు ఎంతో కొంత ఇచ్చేస్తాడు, ఇచ్చేసేసి మీరు వెళ్ళిపోండి, ల్యాండ్ వదిలేసి వెళ్ళిపోండి, లేదంటే మీకు ఈ ల్యాండ్ రాదు, ఈ డబ్బులు రావు.
ల్యాండ్ వదిలేసి డబ్బులు రావు.
రెండు పోతే సరికి కొంతమంది అవసరానికి ఎవరికి ఏ అవసరం ఉంటుందో చెప్పలేము కదా, కొంతమంది ఆ రకంగా ఇచ్చేసేసారు. ఆ రకంగా బెదిరిస్తూ బెదిరిస్తూ దాదాపు 150 ప్లాట్ల వరకు తీసుకున్నాడు. దాంట్లో ఇంకా కొంతమంది ఒరిజినల్ తీసుకొని రిజిస్ట్రేషన్ కూడా చేసుకోలేడు అని అంటారు, అది కరెక్ట్గా తెలియదు. అయితే మొత్తానికి 150 ప్లాట్లు సరే ఆయన తీసుకొని మాకేమి ఇబ్బంది లేదు, ఆయన కొనుక్కోండు. మా ప్లాట్లను కూడా మిగతా ఇప్పుడు ఇంకా 556 ప్లాట్లు మిగిలినాయి కదా, ఆ ప్లాట్లు కూడా ఆయన చెప్పిన రేటుకే, అది ఏ రేటుకి అవుతుందో ఆ రేటుకే ఇచ్చేసేయండి, వెళ్ళిపోండి, లేకపోతే మీకు ఇవ్వలేము మీకు.
ఇది దుర్మార్గం కదా సార్ మరి.
అదే దుర్మార్గం కదా, మాకు వచ్చిన బాధ అదే. మేము ఎక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళినామనుకో కంప్లైంట్ ఇచ్చేస్తే కూడా మేమేం చేయలేము సార్, మాకు పైనుండి పైన అధికారంలో ఒత్తిడి ఉంది, మేమేం చేయలేము, ఆయన అధికారంలో ఉన్నాడు, మేమేం చేయలేము. ఆ రకంగా ఎక్కడికి వెళ్ళినా ఏసీబీ దగ్గర కోర్టు డీసీబీ ఎక్కడ పోయినా అదే ఇబ్బందులు. ఆ రకంగా ఇబ్బందులు పెడుతుంటే మేము ఆ కోర్టు ఆ మధ్యలో ఏం చేసిండంటే మొత్తం నాదే అని చెప్పేసి ఫేక్ డాక్యుమెంట్ కూడా సృష్టించిండు.
62 ఎకరాలకు ఫేక్ డాక్యుమెంట్ కూడా సృష్టించేసి మొత్తం నాదే, మీరెవరు రావద్దు అని చెప్పేసి దాంట్లో మనం కేసు వేసేసి దాంట్లో కాదని చెప్పేసి విన్ అయినాము. ఆయన తర్వాత ఒకటి మేమేంటంటే ఆయన 62 ఎకరాలు ఆయనదే అన్నప్పుడు మళ్ళీ 150 ప్లాట్లు మళ్ళీ మా దగ్గర నుండి ఎట్లా కొనుక్కోండు?
కొన్నట్టుగా ఉందా?
ఉన్నది. మా ప్లాట్ ఓనర్ల దగ్గర ఇది మొత్తము శంషాబాద్కి స్టే అని ఉన్నది. దాంట్లో నుంచి ఈ ప్లాట్ ఓనర్లు కొనుక్కున్నారు. మరి ఆ ప్లాట్ ఓనర్ల నుంచి మొత్తం ఆయనది అయినప్పుడు ఆయన ఎట్లా కొనుక్కున్నాడు? నీదే ప్లాట్ అన్నప్పుడు మొత్తం ల్యాండే నీది అన్నప్పుడు నీ దాంట్లో నువ్వు కొనుక్కుంటావా?
అవును. కొనుక్కోను.
ఆ రకంగా చేసేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు. మా సైట్లోకి వెళ్తే రానివాడు. అక్కడ ఇప్పుడు మా సోలమన్ సార్ అని చెప్పేసి ఆయన రేకులు షెడ్ వేసుకుంటే మేము ఎవ్రీ శనివారం పోయి అక్కడ కూర్చునే వాళ్ళము. వాళ్ళ లేడీస్ కూడా వచ్చేవాళ్ళు. దాంట్లో ఒక టాయిలెట్స్ ఉంటాయి. లేడీస్ అక్కడ టాయిలెట్స్ పోతుందని చెప్పేసి వచ్చి రేకులు గీకులు టాయిలెట్స్ కూడా మొత్తము పగలగొట్టేసేసి ఆ దౌర్జన్యం.
ధ్వంసం చేశారు.
మేము నైట్ ఉండము, మేము డేలో ఉంటాము, చూసేసి వెళ్ళేసి వచ్చినాం అనుకో. డేలో అట్లా ఆ రకంగా అక్కడ గుండాలను పెట్టేసి ఈ రకంగా దౌర్జన్యాలు చేస్తూ మాకు ఇబ్బంది పెడుతున్నాడు. కాబట్టి మేము ఒకటే ఒకటి కోరుకునేది అంటే ఆయన ప్లాట్లు ఉంటే ఆయన తీసుకొని మాకు సంబంధం లేదు, ఆయన ప్లాట్లతో మాకు ఎలాంటి సంబంధం లేదు, ఆయన ఏమన్నా చేసేసుకొని మా ప్లాట్లు మాకు ఇచ్చేసే చాలు. అందుగురించి అని చెప్పేసి మేము ఆల్రెడీ మన ప్రజావాణిలో ఆల్రెడీ ఇచ్చేసినాము, మన జిహెచ్ఎంసీ మున్సిపల్ ఆఫీస్లో అక్కడ ఇచ్చేసినాము, ఈరోజు ఇక్కడ కూడా మనం తుమ్మల నాగేశ్వరరావు గారికి ఇచ్చినాము. ఈ రకంగా మనకు ఎంతమందికి ఏదో ఒక రకంగా మాకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఏ రోజైనా మేము ఇప్పటికీ కూడా అయినా సరే, ఇంకా ఎన్ని సంవత్సరాలు అయినా సరే మేము ఆయనకు అమ్మేదే లేదు, మా ప్లాట్లు మేము ఇడిచిపెట్టేది లేదు, మా ప్లాట్లను మేము దాంట్లో కట్టుకొని మేము ఉండాల్సిందే అని చెప్పేసి స్థిరంగా ఇప్పుడు కొంతమంది మేము అందరం కలుస్తున్నాం కాబట్టి మేము అనుకొని ఆ రకంగా ఎవరు ఇండివిజువల్ ఉన్నా కూడా అందరం ఆ రకంగా అనుకొని ఫైట్ చేస్తున్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆయనకి ఇచ్చే పనే లేదు. కాబట్టి ఏ రోజైనా కూడా మా ప్లాట్లలో మేము కట్టుకుంటామని చెప్పేసి మాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే మేము లీగల్గా ఉన్నాము, అన్లీగల్గా కాదు. మేము ఎవరైతే ల్యాండ్ ఓనర్ ఉందో ఆయన దగ్గర నుంచి తీసుకున్నాం, కానీ ఎవరో కబ్జాదారు దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి తీసుకునేటట్టు మేము భయపడే వాళ్ళము. మేము ఆ రకంగా లేము. కాబట్టి ఎట్టి పరిస్థితులు అయినా సరే ఏ రోజుకైనా ఎంతవరకైనా సరే మా ప్రాణాలు పోయినా సరే కానీ మేము మా ప్లాట్లను మేము సాధించుకునే దాకా ఇడిచిపెట్టే పని లేదు. మాకు ఇంతకుముందు కూడా మీడియా వాళ్ళు మిత్రులు చాలా సహకరించారు. ఈ రోజు కూడా ఎప్పటికీ కూడా మేము ధర్నా పాయింట్ అక్కడ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసినాము, అక్కడ కూడా వచ్చిండ్రు, అక్కడ కూడా మాకు అందరూ సహకరిస్తారు. ఇప్పటికి ఫర్దర్గా కూడా మీరు ఇదే విధంగా మాకు సహకరిస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఓకే.